Hello viewers, welcome to the channel. Raja Saab వచ్చేస్తున్నాడు. ఎస్, మన రెబల్ స్టార్ prabhas నుంచి వస్తున్న కొత్త సినిమా the Raja Saab. ఈ సినిమా నుంచి గ్లిమ్స్ అలాగే రిలీజ్ డేట్ అయితే మూవీ టీం అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. ఇంతకీ సినిమా రిలీజ్ అయ్యేది ఎప్పుడు, అలాగే గ్లిమ్స్ ఎలా ఉంది, వీటి గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ప్రజెంట్ మన స్టార్ హీరోస్లో వరుస పెట్టి సినిమాలు చేస్తున్న హీరో ఎవరు అంటే అది prabhas అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే రీసెంట్గా చూసుకుంటే మనకైతే రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, Kalki, ఇప్పుడు రాజాసాబ్, ఇలా వరుస పెట్టి సినిమాలు అయితే మనకు prabhas అయితే చేస్తున్నాడు. సో ఫ్యాన్స్కి అయితే మంచి కిక్ ఇస్తున్నాడు అని చెప్పొచ్చు. Kalki సినిమా రిలీజ్ అయ్యి ముప్పై రోజులు అయ్యిందో లేదో అప్పుడే నెక్స్ట్ సినిమా అప్డేట్ వచ్చేసాడు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో రాజాసాబ్ సినిమాకి సంబంధించి అయితే prabhas ఇంట్రో గ్లిమ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇంతకీ గ్లిమ్స్ ఎలా ఉంది అని ఒకసారి మనం చూస్తే కనుక Prabhas ten years back Darling సినిమాలో ఎలా ఉన్నాడో, లుక్ అయితే ఎలా ఉందో, కాస్ట్యూమ్స్ కానీ మన స్మార్ట్ లుక్ కానీ కూల్గా ఎలా అయితే ఉంటాడో, సో అదే విధంగా ఇప్పుడు ఈ ప్రోమోలో చూసుకుంటే మనకు ఇంట్రో ప్రోమోలో చూసుకుంటే అలాగే ఉన్నాడు అనమాట. రీసెంట్గా చూసుకుంటే రాధేశ్యామ్లో కూడా క్లాస్ లుక్లో అయితే కనిపించాడు. కానీ సో దాంతో కంపేర్ చేస్తే ఈ రాజాసాబ్ సినిమాలో అయితే మనకైతే prabhas లుక్ అంతా కూడా కూల్గా స్మార్ట్గా అయితే కనిపిస్తున్నాడు అనమాట. అలాగే ఇక సినిమా జోనర్ చూసుకుంటే మనకైతే కామెడీ, హర్రర్, రొమాంటిక్ ఈ జోనర్లో అయితే ఈ సినిమా అయితే రాబోతుంది అనమాట. ఫస్ట్ టైం అయితే హర్రర్ జోనర్ అయితే టచ్ చేస్తున్నాడు prabhas. సో స్టార్ హీరోస్లో కూడా ఫస్ట్ టైం ఇదే అనమాట హర్రర్ జోనర్ టచ్ చేయడం. అలాగే కామెడీ ప్లస్ రొమాంటిక్ ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్కి అయితే మంచి కిక్ అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. సో ఇది సినిమాకి సంబంధించిన జోనర్ అయితే ఇది, స్టోరీ లైన్ అయితే ఇది అనమాట. ఇక prabhas లుక్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. సో ఇంట్రో అంతా చూస్తే కనుక సో సినిమా ఓవరాల్ మొత్తం మీద కూడా ఇలాగే ఉంటే కనుక సినిమాకి అయితే మంచి ప్లస్ అయితే అని చెప్పొచ్చు. సో దాదాపు బాహుబలి తర్వాత prabhas లుక్స్ అయితే ఈ సినిమాలో అయితే కొంచెం బాగున్నాయి అని అయితే అనిపిస్తుంది. ఇక సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే ఏప్రిల్ పదిన రెండు వేల ఇరవై ఐదు నెక్స్ట్ ఇయర్ లో ఈ సినిమా రిలీజ్ చేయడానికి అయితే మూవీ టీం అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇంకా దాదాపు మనకైతే ఆరు నెలల పైనే ఉంది సినిమా రిలీజ్ అవ్వడానికి. సో షూటింగ్ కూడా మనకి ఇంకా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. సో ఒక్కొక్కటిగా అయితే అన్ని వస్తాయి అప్డేట్స్ అన్ని కూడా. అలాగే సినిమాలో హీరోయిన్ అయితే మాళవిక మోహన్ అయితే నటిస్తున్నారు. అలాగే సినిమాకి అయితే మ్యూజిక్ డైరెక్టర్ గా మనకు తమన్ అయితే ఉన్నాడు. సో సాంగ్స్ ఒక్కొక్క అప్డేట్స్ అన్ని కూడా మనకు త్వరలోనే రిలీజ్ కాబోతాయి. So get ready. ఇది మన రాజాసాబ్ సినిమాకి సంబంధించిన గ్లిమ్స్ అప్డేట్ అలాగే రిలీజ్ డేట్ అప్డేట్. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.